అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఈరోజు మనం తిరుమల సేవలు, వాటికి సంబంధించిన కొన్ని సందేహాల గురించి తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో ఒక సిక్స్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ చెప్తున్నానండి. దీనికి పైగా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. వన్ మోర్ వీడియో వాటి మీద చేద్దాం. సో ఈరోజు నేను సమాధానాలు చెప్పబోయే ప్రశ్నలు ఏంటి అంటే, ఒకటి, kalyanotsavam సేవ టికెట్ దొరికింది, మాతో బాబు పాపని తీసుకుని వెళ్ళవచ్చా? రెండవ ప్రశ్న, ఆర్జిత సేవలు అంటే ఏమిటి, అవి ఏవి? మూడవ ప్రశ్న, సంవత్సరంలో ఎన్నిసార్లు సేవలో పాల్గొనవచ్చు? ఫోర్త్ వన్, లక్కీ డిప్లో దొరికే సేవలేంటి? ఫిఫ్త్ వన్, special darshan సంవత్సరంలో ఎన్నిసార్లు చేసుకోవచ్చు? లాస్ట్ వన్, ఆన్లైన్ సేవ అంటే ఏంటి, దానికి దర్శనం దొరుకుతుందా? సో ఈరోజు ఈ ఆరు ప్రశ్నలకి నేను సమాధానం చెప్పబోతున్నాను. సో మన మొదటి ప్రశ్న, kalyanotsavam సేవ టికెట్ దొరికింది, మాతో బాబు పాపని తీసుకుని వెళ్ళవచ్చా? బాబు పాప పిల్లలిద్దరూ కూడాను పన్నెండు సంవత్సరాల లోపల ఉంటే వయస్సు, వాళ్ళని మీరు ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. తిరుమలలోని పన్నెండు సంవత్సరాల పిల్లలకి బిలో ఉన్న పిల్లలకి ఎటువంటి ఛార్జెస్ లేవండి, ఇది కంప్లీట్లీ ఫ్రీ. సరే, ఇప్పుడు పాప పన్నెండు సంవత్సరాలు కాదు, పదమూడు సంవత్సరాలు లేకపోతే పద్నాలుగు సంవత్సరాలు, మరి మాతో తీసుకుని వెళ్ళవచ్చా లేదా అంటే, అప్పుడు కూడా మీరు పాపను మీతో తీసుకుని వెళ్ళవచ్చు. కానీ పాపకి మూడు వందల రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సరేనా? అదే బాబు అయితే బాబుని పన్నెండు సంవత్సరాలు అబవ్ ఉంటే మీతో అలౌ చేయరు. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నా కూడా అలౌ చేయరు. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్కి మాత్రమే. ఓకే, సో బాబు పాప బిలో ట్వెల్వ్ అయితే నో ప్రాబ్లం ఎట్ ఆల్, మీతో తీసుకెళ్ళిపోండి. కానీ పాప అబౌవ్ ట్వెల్వ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోండి. బాబు అబౌవ్ ట్వెల్వ్ అయితే కుదరదు, వాళ్ళు అలౌ చేయరు.
మన రెండో ప్రశ్న, ఆర్జిత సేవలు అంటే ఏమిటి, అవి ఏవి? మనం తిరుమలలో శ్రీవారికి డై డైరెక్ట్గా చేసే సేవల్నే ఆర్జిత సేవలు అంటారండి. సో ఈ ఆర్జిత సేవలు ఫర్ ఎగ్జాంపుల్ సుప్రభాతం, అర్చన, kalyanotsavam, డోలోత్సవం, sahasra deepalankarana, ఇవన్నీ కూడా, తోమాల సేవ, ఇవన్నీ కూడా ఆర్జిత సేవల కిందనే వస్తాయి. సో మా మూడో ప్రశ్న, సంవత్సరంలో ఎన్నిసార్లు సేవలో పాల్గొనవచ్చు? మీరు ఆర్జిత సేవలు ఏదైనా సంవత్సరంలో రెండుసార్లు మాత్రమే పాల్గొనవచ్చు. అంటే సపోజ్ మీరు ఈ నెలలోని ఫర్ ఎగ్జాంపుల్ జూన్ మంత్లో మీరు టికెట్ ఆర్జిత సేవలో పాల్గొని ఉంటే నెక్స్ట్ ఆరు నెలల వరకు, నెక్స్ట్ సిక్స్ మంత్స్ వరకు మీరు మళ్ళీ ఇంకొక ఆర్జిత సేవలో పాల్గొనలేరు. ఎందుకంటే టికెట్ బుక్ చేసేటప్పుడు అక్కడ క్లియర్గా చూపిస్తుంది వన్ ఎయిటీ డేస్ ఇంకా కంప్లీట్ కాలేదు అనేసి. సో ఆర్జిత సేవలు మనం సంవత్సరానికి రెండు సార్లే పాల్గొనగలం. ఎందుకు అంటే ఓన్లీ సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండాలి కనుక. మా నాలుగవ ప్రశ్న, లక్కీ డిప్లో దొరికే సేవలు ఏంటి? లక్కీ డిప్ అంటే ఇప్పుడు కొన్ని సేవలు ఉన్నాయండి, అవి చాలా రేర్. రేర్ అనే కన్నాను ఏమంటారు, మనం డైరెక్ట్గా శ్రీవారి మూల విగ్రహం ముందు ఉంటాం కనుక ఆ సేవలు దొరకడం సామాన్య ప్రజలకి, సామాన్య భక్తులకి కష్టమవుతుంది అని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు లక్కీ డిప్ are ఈ ఈ డిప్ అని కూడా అంటారు, ఎలక్ట్రానిక్ డిప్ అని కూడా అది మొదలుపెట్టారు. సో ఈ సేవలు ఏంటి అంటే సుప్రభాత దర్శనం, తోమాల సేవ, అర్చన సేవ, నిజపాద దర్శనం. ఇవన్నీ కూడాను మనకి కేవలం ఎలక్ట్రానిక్ డిప్ are lucky డిప్లోనే దొరుకుతాయి. డైరెక్ట్గా నేను ఆన్లైన్ వెబ్సైట్లో బుక్ చేసుకుంటాము అంటే ఇవి దొరకవు. మీరు మీ నేమ్ని రిజిస్టర్ చేసుకోండి, మీకు ఏ ఏది కావాలో, ఏ సేవలో మీకు పాల్గొవాలనుకుందో మీరు ఎన్నిసార్లు అయినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ మీ నేమ్ సెలెక్ట్ అయితే మీరు రిజిస్టర్ చేసుకున్న మొబైల్ నెంబర్కి congratulations, you are selected for Suprabhata seva or you are selected for Tomala seva అని మెసేజ్ వస్తుంది. మీకు ఆ మెసేజ్ వచ్చినప్పుడు ఆ సేవకి ఎంత ఛార్జ్ ఉందో ఆ డబ్బులు పే చేస్తే మీకు టికెట్ కన్ఫర్మేషన్ అవుతుంది. సపోజ్ మీరు రిజిస్ట్రేషన్ చేస్తూనే ఉన్నారు, మీకు ఇంకా ఏ సేవ అలాట్ కాలేదు అంటే మీరు ప్రతిసారి కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. బట్ ఒకసారి సేవ అలాట్ అయితే మీకు ఆరు నెలల వరకు ఇంకొక సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. క్లియర్ అయింది అనుకుంటాను. తర్వాత మా ఐదో ప్రశ్న, special darshan సంవత్సరంలో ఎన్నిసార్లు తీసుకోవచ్చు? మనం మూడు వందల రూపాయల దర్శనం లేకపోతే special darshan అంటాం కదా, సో దీన్ని ఎన్నిసార్లు చేసుకోవచ్చు అన్నది క్వశ్చన్. యాజ్ ఆఫ్ now ఈ స్పెషల్ దర్శన్కి ఎటువంటి టైం లిమిటు పెట్టలేదండి. నేను కొంతమందిని మా రిలేటివ్స్ ఫ్రెండ్స్లో కూడా చూశాను, ఈరోజు Arjitha seva టికెట్ తీసుకుంటే నెక్స్ట్ డే special darshan తీసుకుంటున్నారు. సో అలా దర్శనం కుదిరే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. special darshan ఇంకా ఎటువంటి రూల్స్ లేవు కనుక అది మీ మీకు స్వామివారికి మధ్య ఉన్న రిలేషన్షిప్, స్వామివారు మీకు ఎన్నిసార్లు అనుగ్రహిస్తారో మీ అనుగ్రహం అంతే, ఎటువంటి లిమిటు లేదు. మా లాస్ట్ క్వశ్చన్, ఆన్లైన్ సేవ అంటే ఏంటి, దానికి దర్శనం దొరుకుతుందా? ఈ వర్చువల్ సేవ లేకపోతే ఆన్లైన్ సేవ అన్నది కోవిడ్ టైంలో మొదలుపెట్టారు. ఎందుకంటే మీకు తెలుసు ట్వంటీ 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 వన్ కోవిడ్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది భక్తులు భగవంతుడికి దూరం అయ్యారు అన్న బాధ నుంచి తగ్గించడానికి ఈ వర్చువల్ సేవ ఆర్ ఆన్లైన్ సేవ అన్నది మొదలుపెట్టారండి. అది ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, మీరు ఆన్లైన్ సేవలో పాల్గొన్న తర్వాత దానికి కనెక్టింగ్ దర్శనం అన్నది కూడా ఇస్తారు. మీరు kalyanotsavam అయినా పాల్గొనవచ్చు, special darshan అయినా సారీ kalyanotsavam అయినా పాల్గొనవచ్చు, డోలోత్సవం అయినా పాల్గొనవచ్చు, sahasra deepalankarana అయినా పాల్గొనవచ్చు. మీరు అది సపోజ్ రేపటికి సేవ ఉంది కానీ నేను తిరుపతిలో లేను, వేరే ప్లేస్లో ఉన్నాను, నేను జాయిన్ అవ్వచ్చా జాయిన్ అవ్వకూడదు అంటే మీరు జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు ఆ సేవ బుక్ చేసుకునేటప్పుడు మీ గోత్రం ఏంటి, మీ పేరు, కంప్లీట్ డీటెయిల్స్ తీసుకుంటారు. మీ పేరు మీద వాళ్ళు సంకల్పం చేస్తారు. kalyanotsavam అంటే మీ పేరు మీద సంకల్పం చేస్తారు. తర్వాత దానికి కనెక్టింగ్ దర్శనం అని ఓపెన్ అవుతుంది. అది ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత కూడా చూపిస్తారు మనకి టికెట్స్ కోటా రిలీజ్ చేసినప్పుడే. అప్పుడు మీరు మీకు ఏ ఏ రోజుల్లో మీరు ప్రయాణం చేయగలరు, మీకు వీలు ఉందో అప్పుడు మీరు దర్శనం బుక్ చేసుకోండి. సో దీనికి మళ్ళీ ప్రత్యేకంగా మీరు ఎటువంటి టికెట్ అవసరం ఉండదు, డబ్బులు కూడా పే చేయవలసిన అవసరం ఉండదు. సో ఆన్లైన్ సేవ మీరు రేపు పార్టిసిపేట్ చేసినా మేబీ దీని కనెక్టింగ్ దర్శన్ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత ఉండొచ్చు. అయినా మీరు అప్పుడు బుక్ చేసేసుకుంటే మీకు ఎటువంటి ఛార్జెస్ ఉండవు. అది ఆన్లైన్ సేవ అండ్ దర్శనం ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇది one more advantage. So hope ఈ ఆరు ప్రశ్నలకి మీకు క్లారిటీ దొరికింది అని అనుకుంటున్నాను. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే దయచేసి మన కమెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. మనం వన్ మోర్ వీడియో చేద్దాము, మీ ఇంకా సందేహాల్ని క్లారిఫై చేసుకుందాం. Thank you for watching. Please subscribe. I definitely need your support. Thank you.
అందరికీ నమస్కారం.